Hello all, welcome back to Anu's Journal. ఇవాళ టిప్ సింపుల్ రెసిపీ మిరియాల చారు ఆర్ మిరియాల రసం. జ్వరం వచ్చినప్పుడు కానీ, సర్ది దగ్గు ఉన్నప్పుడు, కడుపు నిండా మంచి తినాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ తొందరగా అండ్ క్విక్గా చేయొచ్చు. అంతే, తిన్న వాళ్ళు మళ్ళీ అడిగి అడిగి చేయించుకునే చారు. అంత సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ. ఇంకెందుకు లేట్, చలో let's get started. ముందుగా ఒక చిన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు, 3 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 8 వెల్లుల్లి వేసి లైట్గా వేయించుకోవాలి. ఇవి చల్లగయ్యే వరకు ఇంకో సైడ్ కొంచెం చింతపండు పులుసు, నీళ్ళు, ఒక కట్ చేసుకున్న టమాటా, చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని బాగా మసలించాలి. వేయించుకున్నవన్నీ చల్లగయ్యాక ఒక మిక్సీ జార్లో వేసి కచ్చపచ్చగా మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు మసులుతున్న ఈ చారులోకి మనం వేయించుకొని మిక్సీ పెట్టుకున్న పొడినంతా వేసి ఒక 1 మినిట్ అలా మసలించి కొంచెం ఇంగువ వేసి కలుపుకొని మూత పెట్టి మసలించాలి. ఇప్పుడు తాలింపు కోసం చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయించుకొని మనం చేసుకున్న చారులోకి వేసేసి కొంచెం కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు రానిస్తే that's it, గుమగుమలాడే మిరియాల రసం రెడీ. గ్లాసులతో తాగేంత బాగుంటుంది ఈ రసం. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందా? అయితే తొందరగా ట్రై చేసేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో అని. అలాగే like, share and subscribe. Thank you, bye.